ఇదేంది ఇదేంది ఇదే?
తిరుకున్న వారితే ఈ పిట్టలు పాడుగాను ఎంత కూడా వెళ్తలేమైందిరా. ఈ చెట్టుకి మొత్తం వీకి పడతాం పా. పా.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా, ఎందుకు ఇచ్చిన ఈ బతుకు?
అసలు ఏం మాట్లాడదాం, బోరు కొడుతుంది. ఏం మాట్లాడదాం? వాళ్ళని వెళ్దా అంటే ఎవ్వరు లేరు, నేను ఒక్కనే ఉన్నా. ఏం ఆడదాం?
విష్ణు, విష్ణు, ఏం చెప్తున్నావురా?
ఏం లేదా మమ్మీ, ఇవరకు హోంవర్క్ ఉంటే హోంవర్క్ చేసుకున్నా, అయిపోయింది. ఇప్పుడు ఏమైనా ఆడుకున్నా అంటే ఫ్రెండ్స్ ఎవ్వరు లేరు, అందరూ ఊరికి వేర్రు. ఏం చేద్దామని ఆలోచించుతానా నువ్వు పిలిచినావు.
అరే మన మక్క కంకులు అయినాయి కదా రా, పిట్టలాలుతానాయి. డాడీ లేడా? ఏటో వేయిండు. డాడీ వచ్చేసరికి లేట్ అవుతుంది, పోయి పిట్టలు కొట్టుపో. అట్నే అంజు మామళ్ళ చేను మన పక్క పొంటే కదా, ఆ మామయ్య కూడా వస్తాడు కావచ్చు, ఇద్దరు కలిసి పోరు. పోయి పిట్టలు కొట్టుపోరా అంజు మామను నువ్వు.
సరే మమ్మీ పోతా, కానీ పిట్టలు కొట్టడానికి డబ్బుని కోలెక్కడుంది?
అక్కడనే ఒడ్డు మీద పెట్టవచ్చురా, డాడీ రోజు కొడతలేడా? డబ్బును కోల అన్నే పెట్టిండు, పో.
సరే తీయ మమ్మీ, ఈ అంజుమాని తీసుకుని పోతా.
ఆ, పో.
అంజుమా, ఓ అంజుమా, వాళ్ళు లోపల ఉన్నాడు ఇక.
అల్లుడు ఇక్కడనే ఉన్నదా?
వస్తాను. ఏం చేస్తానమ్మా?
ఏం లేదు అల్లుడు, కూసో.
ఏం లేదు మామ, వీళ్ళ డాడీ ఇంటికి వెళ్ళాడట, మమ్మీ పిట్టలు కొట్టు అని తేవలింది. నువ్వు కూడా అటే పోతున్నావు అడిగా, నీతో నువ్వు పోమ్మని చెప్పింది.
సరే అల్లుడు, టైం అయింది ఇక పోదాంపా.
సరే మా, ఇక పోదామా?
పా, పోదాంపా మరి.
సరే కానీ బండి మీద నడుచుకుంటున్నా.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
నడుచుకుని పోదాంపా.
అబ్బా మామ, ఇంత దూరం అంటే మా బండనే తీసుకొస్తుంగమ్మా, ఈ బండి పెట్రోల్ కాలుతుంది అంటే.
అల్లుడు నడితే వాకింగ్ చేసినట్టు అవుతుంది, అందుకే ఇంత దూరం వచ్చినాం మనం.
సరే పోదాంపా. అవో అనిల్ గారు అటు ఎందుకు పోయిండు?
పా మరి పోదాం.
వీళ్ళు వస్తారుగా.
ఎటు పోతున్నావు అనిలు?
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తాడు.
అరే ఇలా సండే కదారా, ఇలా మామిడికాయలు తెంపుకొచ్చుకున్నాను ఏనారా?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
అరే ఆడు భయపట్టించిండ్రా, ఘోరం ఉన్నాడు దయ్యం లెక్క. దెబ్బకే ఊరికొచ్చిండ్రా.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
అవునా అనిలు? సరే గాని ఇక్కడ మా మక్క చేను ఉన్నాయా, పిట్టలు కొట్టి పోదాం. అంతలో అయితే పొంగ థమ్స్అప్ తాగుదాం.
తారా నీళ్ళు ఒక్కరు మేము పోదాం, మన ముగ్గురం కలిసిపోదాం దా పిట్టలు కొట్టినాక.
సరే కానీ అత్త అని కంకులు అయినాయా?
ఏమో రా అనిల్, నాకు కూడా తెలియదు. ఇవాళ వస్తానా, మా డాడీ ఎటో పోయినట్టు లేట్ అవుతుంది అన్న వాళ్ళు, నేను వస్తానా, నాకు తెలియదు. పోయినాక చూద్దాం, ఒకవేళ అయితే కాల్చుకొని తిందాం.
పోదాం పారిగా.
ఏదిరా విష్ణు మీ పెరడి?
ఇంకా అక్కడ ఉన్నది పా. అవా మా డాడీ ఇక్కడనే పెట్టిండు కదా డబ్బాలు, ఇక కొంట పోదాం పా. దామా ఇక పోదాం.
పోదాంపా. సరే విష్ణు, ఇగో ఇది మీదే పెరడి, నేను మా పెరట్లకు పోయేస్తా, అంత లోపల నువ్వు ఇక్కడ కొట్టు మరి.
ఆ, ఆ, ఆ,
పిట్టలు పిట్టలు రాకుండా చూడు.
ఆ. దాన్ని ఇక మనం పోదాం.
ఎవడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
అరే అనిలు, ఎంత గట్టి కొట్టినా ఒక్క పిట్ట కూడా ఎత్తలేదురా. నేను ఒక ప్లాన్ చెప్తా. అక్కడ మా బావి కాడ తుమ్మ చెట్టు ఉన్నాయా, అక్కడ పిట్ట గుళ్ళు ఉన్నాయి, అల్లనే వండుకోవచ్చు. అక్కడ పోయి టప్ప టప్ప చంపుదాం. ఈ పిట్టలు లేచి ఎటన్నా పోతాయి, రేపు కూడా రావు. పోదాంపా.
పారా.
ఏ పోదాంపా. ఓ అనిలు, పిట్టగుళ్ళు ఏ పోదాంపా, కొడదాం. మొత్తానికే తెచ్చినాను రా. ఈ స్టార్ట్ చేస్తే పిట్టలు కూడా వాడితే తెలంగాణ విడిచిపెట్టుకోవాలి. స్టార్ట్ చేయి.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
విష్ణు చూపిస్తారా నా బలం?
ఆ, సరే కొట్టు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆ పిట్టలేంద్రా, మనం కొడితే తెలంగాణ దాటాలనుకున్నాం, కానీ వాటి గూళ్ళు కూడా దాటలేవు.
విష్ణు, ఇలా పిట్టల్నే ఆరా ఫస్ట్.
ఏమో రాణులు, పిట్టలు కూడా వారితే ఇంకా వెళ్తలేవు. ఇంకోసారి కొట్టి వద్దాన్రా.
అక్కడ బావి ఉంది కదా, ఆ బావి కాడ ఏం చేస్తారు పోరగాళ్ళు? పోయి చూశాను అత్త మరి.
ఈ పిట్టలు కూడా వారితే ఈ పిట్టలు పాడుగాను ఎంత కూడా వెళ్తలేవేంద్రా? ఈ చెట్టుకి మొత్తం వీకి పడతాం పా.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
పోదాం పారా, ఈ పిట్టలు కూడా వారితే.
ఏ పోరగాళ్ళు, ఇక్కడ ఏం చేస్తారు? ఇటు ఎందుకు వచ్చారు? ఏం చేస్తారు ఇక్కడ?
ఏం లేదు మామ, అక్కడ అరగంట సేపు కొట్టినాం, ఒక్క పిట్ట లేవాలి. మళ్ళీ ఇక్కడ పిట్టగుళ్ళు ఉన్నాయిగా, ఇక్కడ జాక్కుంటే అని వచ్చి కొడితే ఎక్కటి లేవాలి. చెట్టుకి వీక్తే ఇక మళ్ళీ రావుగా మామ. ఆ బావిలో పడితే వాటికి ఇల్లు ఉండదు, ఇక మళ్ళీ రాదు. మక్క చేను కూడా మక్క కంకులు తినకుండా ఉంటాయి. ఇక అందుకనే నేను ఎక్కుతానా, నువ్వు వచ్చి నువ్వు.
ఓ పిచ్చి పోరగాళ్ళు, మక్క చేను కొట్టే పిట్టలు ఇవి కాదు, అవి రామచిలుకలు, గోరెంకలు. అవి ఇలాంటి చెట్ల మీద ఉండయి, తాటి చెట్ల మీద, వేరే వేరే చెట్ల మీద ఉంటాయి. ఇలా ఉండేటి చిన్న చిన్న పక్షులు. అలా చిన్న చిన్న పక్షులు, చిన్న చిన్న వాటికి సంబంధించిన పిల్లలు ఉంటాయి. అలాంటి గూళ్ళను చెడిపోయద్దు, ఎట్లున్నాయో గట్లనే ఉంచాలి. వీలైతే అలా పిల్లలను కాపాడాలి తప్ప తీసి పక్కకు వారేయద్దు. ఇక్కడ కాదు ఎక్కడైనా మంచిగా పిట్టగూళ్ళను మీరు ముట్టుకోవద్దు, పాపం తగులుతుంది. ఎక్కడ ఏ పిట్టగూడనైనా ముట్టుకోవద్దు. ఇక్కడ బావి ఉన్నది, ఈ చెట్టు ముండ్ల చెట్టు, ఎట్లా ఎక్కుతాను అనుకున్నారు మీరు? కింద పడితే ఎట్లుంటుంది? మీ డాడీ ఈ చెట్టు అటుపక్క ఉంచిండు, ఇటుపక్క ఎందుకు కొట్టేసిండు అంటే అటుపక్క గూళ్ళు ఉన్నాయి కాబట్టి వాటిని పాపం తగులుతాయని మనం ముట్టుకోకుండా ఇటుపక్కది కొట్టేసిండు. ఏ ముండ్ల చెట్టుకైనా మంచిగా ఇట్లా బావి ఉన్న స్థలం ఉన్నాయి, ఆ గూళ్ళు కట్టుకుంటాయి.
మామ, మాకు మంచి గుణపాఠం చెప్పినావు. ఇక నుంచి మేము ప్రతి పక్షి గుడ్ని ముట్టం.
అల్లుడు, ఇకనైనా ఇక పక్షి గూళ్ళను ముట్టుకోకుర్రి, వాటి జోలికి పోకుర్రి.